అందరికీ నమస్కారం. ఈసారి వచ్చే అక్షయ తృతీయ చాలా విశేషమైనది. ఎందుకంటే ఈ అక్షయ తృతీయ రోహిణీ నక్షత్రంతో కలిసి వస్తుంది. ఇలా కలిసి రావటం అదృష్టం అని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ అక్షయ తృతీయ రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో వెనకాల ఈ ఆకును పెడితే చాలు, మీకు నిరంతరాయంగా ఐశ్వర్యం వస్తుంది. జీవితంలో ఐశ్వర్యానికి లోటు అనేది రాదు. ఈ అక్షయ తృతీయ సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన తిథి గనక ధనం విషయంలో ఇబ్బందులున్నవారు, అప్పుల బాధలున్న వాళ్ళు లక్ష్మీదేవి ఫోటో వెనకాల ఈ ఆకును పెడితే ఆ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి రోహిణీ నక్షత్రంతో కలిసి వచ్చిన అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి ఫోటో వెనకాల ఏ ఆకు పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. యుగాల్లో కృతయుగం, తీర్థయుగంలో దానాల్లోనే జలదానం, మాసాల్లోనే వైశాఖ మాసం శ్రేష్టమని స్కంద పురాణం చెప్పినది. వైశాఖ మాసంలో విశిష్టమైన పర్వదినాలు ఎన్నో తారసపడతాయి. వైశాఖం బహువిధ దానాలకు ప్రత్యేకమైనదిగా చెప్తారు. వైశాఖ శుద్ధ తదియ నాడు చేసే దానాలు అక్షయమైన ఫలితాలు ఇస్తాయని శాస్త్రం చెప్తున్నది. దీన్ని అక్షయ తృతీయ అని పిలుస్తూ ఉంటారు. పౌరాణిక గాథలను అనుసరించి అక్షయ తృతీయకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. వైశాఖ శుద్ధ తృతీయ నాడు కృతయుగం ప్రారంభమైనట్టుగా పురాణాలు చెప్తున్నాయి. కృతయుగాదే అక్షయ తృతీయగా వ్యవహరించబడింది. అక్షయ తృతీయ నాడే శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారమైన పరశురాముడు జన్మించినట్టుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. విష్ణువును సరిసమానమైన అవతారం బలరాముడు జన్మించాడు కూడా ఈరోజే. త్రేతాయుగం మొదలైంది కూడా ఇదే. పార్వతీదేవి అన్నపూర్ణగా అవతరించింది కూడా ఇదే రోజునని నమ్ముతూ ఉంటారు. శ్రీకృష్ణుడు కుచేలుడికి సంపదలను ప్రసాదించింది ఈరోజే. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో కృష్ణుడు అంతులేని చీరలను ఇచ్చింది కూడా ఇదే రోజు. అరణ్యవాసంలో పాండవులకు సూర్యుడు అక్షయ పాత్రను అనుగ్రహించినది కూడా ఇదే రోజు. ఒక పేదరాలు తన జోలెలో వేసిన ఉసిరికాయను స్వీకరించి ఆమె స్థితిగతులను జాగృత్వాన్ని గుర్తించి జగద్గురువు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని ప్రార్థించి ఆమె ఇంట బంగారు ఉసిరికాయల వాన కురిపించింది కూడా వైశాఖ శుద్ధ తదియనాడే. కనకధార సూత్రాన్ని జాతికి అనుగ్రహించిన పరమదినం ఇదే. శివుడి జటాజుటం నుండి విడుదలైన గంగా భూలోకానికి చేరింది కూడా ఇదేనని నమ్మకం. వినాయకుడి సహాయంతో వ్యాసమహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాసింది మొదలుపెట్టింది కూడా ఇదేనని చెప్తూ ఉంటారు. అక్షయ తృతీయ రోజే శివుడి అనుగ్రహం, కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడయ్యాడు. మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే. పూరి రథ నిర్మాణం ఈ రోజునే మొదలవుతుంది. కుంభకోణం, బృందావనం వంటి పుణ్యక్షేత్రాలలోనూ ఈనాడు ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ వెళ్తే అక్షయ తృతీయను ఘనంగా జరుపుకోవడానికి ఇలాంటి అక్షయమైన ప్రత్యేకతలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి పవిత్ర పరమదినమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యాన్నైనా సరే నిశ్చయంగా జరుపుకోవచ్చు. ఈరోజు వారము, వజ్రము, రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా శుభకార్యాలు జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున ఎలాంటి మంచి పని చేసినా కూడా అక్షయమైన ఫలితం వస్తుంది. మంచి పని చేసినా చెడు పని చేసినా అక్షయమైన ఫలితం వస్తుంది. సాధారణంగా అందరి ఇళ్లలోనూ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ధనానికి గుర్తుగా భావిస్తూ ఉంటారు కనుక పూజ గదిలో ఏ దేవి ఫోటో ఉన్నా కానీ లేకపోయినా కానీ లక్ష్మీదేవి ఫోటో మాత్రం ఖచ్చితంగా ఉండేలాగా చూసుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఫోటోలలో కూడా రకరకాల ఫోటోలు ఉన్నాయి. అమ్మవారు నిలుచొని ఉన్న ఫోటో, కూర్చొని ఉన్న ఫోటో, ఎర్ర రంగు చీర కట్టుకొని ఉన్న ఫోటో, గ్రీన్ కలర్ చీర కట్టుకొని ఉన్న ఫోటో, పింక్ కలర్ చీర కట్టుకున్న ఫోటో, ఎల్లో కలర్ చీర కట్టుకున్న ఉన్న ఫోటో, ఇలా రకరకాల ఫోటోలు ఉన్నాయి. కొంతమంది లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉండకూడదని అని చెప్తూ ఉంటారు. అలా లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉంటో లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుందని అనుకుంటారు. కానీ అలా అని ఏ శాస్త్రంలో కూడా చెప్పబడలేదు. అది కేవలం అపోహ మాత్రమే. కాబట్టి అమ్మవారు నిలబడి ఉన్న ఫోటో అయినా కూర్చొని ఉన్న ఫోటో అయినా ఏదైనా సరే పూజ గదిలో పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి ఫోటో పూజ గదిలో ఖచ్చితంగా పెట్టాలి. ఈ విషయం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందరూ కూడా తప్పక లక్ష్మీదేవి ఫోటోను పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు. అంటే విష్ణుమూర్తితో కలిసి ఉన్న ఫోటో కానీ లేదా గణపతితో లక్ష్మీదేవి ఉన్న ఫోటో కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇలా ఏ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉన్నా అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. ఇలా అక్షయ తృతీయ రోజు పూజ చేయటం వలన మీ ఇల్లు అక్షయంగా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుందని శాస్త్రాలు చెప్తుంది. ఇక అప్పుల బాధలు తొలగిపోవాలని కోరుకునేవారు, ఆర్థిక సమస్యలు పోవాలని భావించేవారు అక్షయ తృతీయ రోజు చక్కగా ఒక మామిడి ఆకును తెచ్చుకోండి. అంటే అక్షయ తృతీయ రోజు చక్కగా స్నానం చేసుకొని దగ్గరలోని మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేసుకొని ఒక మంచి మామిడి ఆకును కోసి తెచ్చుకోండి. అంటే పండిపోయిన ఆకులు, చిరిగిపోయిన ఆకులు కాకుండా మంచిగా పచ్చగా ఉన్న ఆకును కోసి ఇంటికి తెచ్చుకోండి. తర్వాత తడి వస్త్రంతో ఈ మామిడి ఆకులను తుడవండి. ఇప్పుడు శ్రీచందనం, తీసుకొని దానిలో కొంచెం వాటర్ కలిపి పేస్ట్ లాగా చేసుకొని మామిడి ఆకు మీద శ్రీం అని రాయండి. అలా రాసిన తర్వాత ఈ మామిడి ఆకును రెండు చేతులతో పట్టుకొని మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని చెప్పి దృఢ సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మామిడి ఆకులను లక్ష్మీదేవి ఫోటో వెనకాల పెట్టండి. మీరు ముందు లక్ష్మీదేవి ఫోటోకు పూజ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయండి. ఇలా పెట్టిన ఆకును అస్సలు కదలకుండా వదిలేయండి. ప్రతిరోజు ఇంట్లో ధూపం వేస్తూ ఉండండి. ఒక నెల రోజుల తర్వాత, అంటే మళ్ళీ నెల రోజుల తర్వాత వచ్చే రోజు లక్ష్మీదేవి ఫోటో వెనుక పెట్టిన ఈ మామిడి ఆకును తీసి ఆ ఆకును తీసుకొని వెళ్ళి ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా చేస్తే ఈ నెల రోజులలో గ్యాప్లోనే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఒక్కసారి చేస్తే చాలు, మీకుండే అన్ని రకాల ధన సమస్యలు పటాపంచలైపోతాయి. ధన లాభం కూడా కలుగుతుంది. ధనధాన్యాలకు లోటు రాదు. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. దీనితో పాటుగా అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా ఏదో ఒక చిన్న దానమైనా సరే చేయండి. పెద్ద పెద్ద దానాలు ఏమీ అవసరం లేదు. ఆకలితో ఉన్న మనిషికి అన్నం పెట్టినా చాలు, లేదా ఒక్క పండు ఇచ్చినా చాలు, అక్షయమైన ఫలితం లభిస్తుంది. కాబట్టి రోహిణి నక్షత్రంలో కలిసి వస్తున్న ఈ అక్షయ తృతీయ రోజు మీరు కూడా లక్ష్మీ ఫోటో దగ్గర ఈ పరిహారం చేసి ధన సమస్యలు తొలగించుకొని ధనలాభాన్ని పొంది సంతోషంగా జీవించండి. అక్షయ తృతీయ రోజు బంగారం కొనవలసిన పని లేదు. బంగారానికి బదులు ఉప్పు, పసుపు, కుంకుమ కొని తెచ్చుకున్న చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అక్షయ తృతీయ అంటే అపరిమితమైన అష్టైశ్వర్యాలు ప్రసాదించే అక్షయ తృతీయ అని అర్థం. ఈరోజు ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. అక్షయ తృతీయ రోజున రోజంతా శుభకరమైన ముహూర్తంగా భావిస్తారు. సూర్యచంద్రులు అత్యంత ప్రకాశవంతంగా ఉండే ఈ రోజున ఏ కార్యం తలపెట్టినా శుభాలను కలుగజేస్తుందని పండితులు అంటున్నారు. అందుచేత ఈ రోజున పెళ్లితో పాటు అన్ని శుభకార్యాలు జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ తెలుగు వారికి మరింత ప్రత్యేకమైనది. ఎందుకంటే సింహాచలంలోని నరసింహస్వామికి చందనోత్సవం జరిగింది ఇది. ఈ రోజునే పురూరవుడు అని రాక్షస స్వామివారిని నిజరూప దర్శించాలని కోరుకుంటారు. అందుకని ఏడాది పొడవున స్వామివారికి చల్లపరుస్తూ పూజ చందనాన్ని ఇవాల్టి రోజున తొలగిస్తారు. స్వామివారి నిజరూప దర్శనం కలిగిస్తారు. ఈ నిజరూప దర్శనం కోసమే ఎక్కడి నుండో ఎక్కడి నుండో భక్తులు పోటెత్తి స్వామిని సేవించి వేయబడిన చందనాన్ని స్వీకరించుకోవడం ఆనవాయితీ.
దక్ష పురాణం, నారద పురాణం అక్షయ తృతీయ రోజు తప్పకుండా దానం చేయాలని సూచిస్తున్నాయి. ఈరోజు అర్హులైన వారికి స్వయం పాకము అంటే వంట చేసుకోవడానికి అవసరమైన బియ్యము, కందిపప్పు, కూరలు, చింతపండు, నెయ్యి, మిరపకాయలు, పెరుగు వంటివి అందించడం మంచిది. అలాగే వస్త్రదానం, నీటితో ఉన్న కుండను దానం చేయడం మంచిది. ఆ ఫలితం తరతరాలకు వరకు ఉంటుందని నమ్మకం. దానాల్లో సువర్దానం శ్రేష్టమైనది. అక్షయ తృతీయ సందర్భంగా కుదిరితే బంగారం దానం ఇవ్వాలి. కానీ కొనుగోలు చేయడం వల్ల కలిగే ప్రయోజనం వ్యక్తిగత సంతృప్తి మాత్రమే. కనుక ఈరోజు బంగారం కొనకూడదు. స్తోమత ఉంటే దానం చేయాలి. అది ఇది కాదు. ఈరోజు మన స్తోమతను బట్టి, ఎదుటివారి అవసరాన్ని బట్టి ఏది దానం చేసినా శుభమే. అక్షయ తృతీయ వైశాఖ మాసం శుక్లపక్షంలోని తృతీయ నాడు జరుపుకునే పవిత్ర హిందూ పండగ. దేశంలోని వివిధ ప్రాంతాల్లోని ఘనంగా ఈ పండుగను జరుపుతారు. అక్షయం అంటే క్షయం కానిది, అంతం లేనిది అని అర్థం. కాబట్టి అక్షయ తృతీయ ప్రతి ఒక్కరికి కూడా శాశ్వతమైన శ్రేయస్సు, ఆశీర్వాదం, ఆనందం, విజయాన్ని ఇస్తుంది. అక్షయ తృతీయ రోజు దానాలు, యజ్ఞం తదితర శుభకార్యాలు చేస్తే ఆ వ్యక్తి యొక్క జీవితంలో మంచి ఫలితాలు పొందుతాడని నమ్ముతూ ఉంటారు. ఈరోజు అమ్మవారిని తామర పూలతో పూజిస్తే చాలా మంచిది. తామర పువ్వులు లభించని వారు గులాబీ పూలతో అమ్మవారిని పూజించాలి. ఈరోజు ఇలా మీరు పూజ చేసినప్పుడు పసుపు రంగులో ఉండే పండు సమర్పిస్తే చాలా మంచిది. అందులోనూ ఇప్పుడు మామిడికాయలు అందుబాటులోనికి వస్తాయి కనుక ఈరోజు మామిడికాయలు కానీ అరటి పండ్లకు ఒక హస్తం కానీ అమ్మవారికి సమర్పిస్తే శీఘ్రంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇలా అమ్మవారికి పెట్టిన పళ్ళను కుటుంబంలో వారందరూ కూడా ప్రసాదంగా తింటే తరతరాలకు తరగని ఐశ్వర్యం, సంపదలు వస్తాయి. అసలు మీరు ఈరోజు మీ పూజలేమి చేయకపోయినా పర్వాలేదు, కానీ మామిడి పళ్ళను లేదా అరటి పండ్లను లక్ష్మీదేవికి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకొని ఆ పండును ప్రసాదంగా స్వీకరించినా చాలు, లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించేస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించేస్తుంది. దరిద్రాలన్నీ కూడా పోతాయి. ధనధాన్యాలు సమృద్ధిగా లభిస్తాయి. ధనానికి లోటు అనేది రాదు. తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది. ఆరోగ్యము, ఐశ్వర్యము, లక్ష్మీ కటాక్షము లభిస్తాయట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్షయ తృతీయ రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా ఒక మామిడి పండును కానీ హస్తం అరటి పండ్లను కానీ అమ్మవారికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించి తినండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొందండి.
ప్రత్యేకించి అక్షయ తృతీయ రోజు బంగారం కొన్నా కొనకపోయినా దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి దానిని తాకితే చాలు, లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుందని పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే వేప చెట్టు లక్ష్మీదేవికి కుబేరుడికి ఇష్టమైన చెట్టు. ఏమీ లేదు, అక్షయ తృతీయ రోజు మీకు దగ్గరలో ఎక్కడ వేప చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ముందు వేప చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. కుదిరితే వేప చెట్టును అమ్మవారిగా భావించి పసుపుతో గుండ్రంగా దిద్ది కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత వేప చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణాలు చేసి చెట్టును 11 సార్లు తాకండి. లేదా 21, 54, 108 సార్లు, మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు తాకండి. ఆ తర్వాత కాసేపు ఆ వేప చెట్టు నీడలో కూర్చోండి. వేప చెట్టు నుండి వచ్చే స్వచ్ఛమైన గాలిని పీల్చండి. ఇలా ఈరోజు వేప చెట్టును తాకటం వలన మీ ఒంట్లో ఉండే అన్ని దోషాలు పోతాయి. అనారోగ్యాలు, శ్వాస సంబంధాలు సమస్యలు పోతాయి. శరీరానికి కొత్త ఉత్తేజం వస్తుంది. ఎందుకంటే వేప చెట్టుకు అంత శక్తి ఉంటుంది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలు చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడాకులు ఎంతో ముఖ్యంగా అలంకరిస్తామో వాటికి మన సాంప్రదాయాల్లో ఎంత ప్రాధాన్యత ఉంటుందో అంతే ప్రాముఖ్యత వేపాకు కూడా ఉంటుంది. వేప చెట్టును చాలా పవిత్రమైనది. వైద్యంలో దీనిని పాత్ర గురించి కౌటిల్యుడి అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృత చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాల్లో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తూ ఉంటారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి చిన్నగా చేరుకొని పోతారని శాస్త్రం చెప్తుంది. రామాయణంలో రాముడు వేప చెట్టు కిందే ఉన్నాడని చెప్తారు. గాలిని శుభ్రపరిచే గుణం వేపాకు కలదు. ఈ చెట్టు మిగతా చెట్ల కంటే ఎక్కువ ప్రాణవాయువును వదులుతుంది. వేప చెట్టు దగ్గర ఉంటే చాలు ఆరోగ్యం కుదుట పడుతుందని, మలేరియా, కలరా వంటి అంటువ్యాధులు రావని అంటూ ఉంటారు. ఇంత చరిత్ర కలిగి అనేక ఉపయోగాలు ఉన్నాయి కాబట్టే వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తూ ఉంటారు, పోషిస్తూ ఉంటారు, దేవాలయాల్లో పెంచుతారు. ఈ చెట్టు మన దేశ సంస్కృతిలో, వైద్యంలో, మతాలలో, నమ్మకాల్లో, సాహిత్యంలో, ప్రజల అలవాట్లలో విడదీయరాని విధానంగా పెనవేసుకొని పోతుంది. ఇంటి దగ్గర వేప చెట్టు ఉంటే శ్రీ మహాలక్ష్మి ఉన్నట్లే అని అంటారు. ధనాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటామో అదే విధానంగా వేప చెట్టును కూడా కాపాడుకోవాలి. ఒకప్పుడు తెల్లవారుతూనే దంతధావనానికి వేప పుల్లను, మధ్యాహ్నం కాసేపు నడుము వాల్చుకోవడానికి పెరట్లో వేప చెట్టు నీడ, పిల్లలకు ఏ అమ్మవారినో సోకితే వేపాకు పడక, ఇల్లు కట్టుకోవడానికి వేప కలప, చీకటి పడ్డాక పెద్దలంతా కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి వేప చెట్టు కింద రచ్చబండ, ఇలా దినచర్య అంతా వేప చెట్టుతో పెనవేసుకొని పోయేది. ఇప్పుడు తలనొప్పికి ఓ మాత్ర, కడుపు నొప్పికి మరొక మాత్ర, అలా మందుల దుకాణానికి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకుంటూ ఉన్నాము. కానీ ఒక 100 ఏళ్ల క్రితం వరకు ఇప్పటిలాగా మందుల దుకాణాలు లేవు. అలోపతి విధానాలకే ప్రాచుర్యం లేదు. ఊరూరా డాక్టర్లు లేరు. మరేం చేసేవారు అంటే వేప చెట్టును ఆశ్రయించేవారు. అందుకే దానికి పల్లెటూరి వైద్యశాల అని పేరు పెట్టారు విదేశీయులు. కొన్ని వేల సంవత్సరాలుగా ప్రజల ఆరోగ్యానికి అత్యధికంగా ఉండేది వేప చెట్టే. కాబట్టి ఇంత ప్రత్యేకమైన చెట్టును మీరు కూడా అక్షయ తృతీయ రోజు తాకండి. వేప చెట్టులోని అమృత తత్వాన్ని మీరు కూడా పొంది లక్ష్మీ కుబేర యోగంతో అపర కుబేరులుగా మారి ఆనందంగా జీవించండి. కాబట్టి వేప చెట్టు ఉన్న ప్రాముఖ్యత అంత గొప్పగా ఉంటుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలా తాకండి, అక్షయం కలుగుతుంది, ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి.